ఉమాసమేశ్వర జనార్దన స్వామి ఆలయ అర్చక స్వాములు చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. ఈ సంవత్సరం జనవరి 14, 15, 16 పండుగలు అయ్యాయి. 13 భోగి అనుకుంటున్నారు. భోగి 13 కాదు, 14 భోగి. ఉత్తరాయణ పుణ్యకాలం 15, 16 కనుమ పండుగ. ఈ 3 రోజులు చాలా విశేషమైన రోజులు. స్వామివారి విష్ణాలయం శివదర్శనం చేసుకుని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని భగవంతుని కోరి ప్రార్థించున్నాం.
అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చక స్వాములు. అలాగే ఈ సంవత్సరం 14, 15, 16 భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు అయినాయి. అలాగే ఈ సంవత్సరం మకరంలోకి స్వామి సూర్యుడు ప్రవేశించడం అన్నది రాత్రి అంటే 14వ తారీఖు రాత్రి 8:49 మకర సంక్రమణలో మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు సూర్యుడు. అందుకని 15వ తారీఖు ఉదయం అంటే సూర్యోదయ కాలంలో ఉన్న ఆ రోజునే మనం సంక్రాంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ రోజు పెద్ద పండుగ మనం చేసుకునేది భోగి 14వ తారీఖు, 15వ తారీఖు సంక్రాంతి, అలాగే కనుమ రోజు 17వ తారీఖు, ఈ 16వ తారీఖు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఓం నమః శివాయ.